హాయ్ హలో నమస్తే, JNB మీడియాకి స్వాగతం సుస్వాగతం. ప్రతిరోజు ఎలాగైతే Big boss కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వస్తానో, ఈ రోజు కూడా కొత్తగా Big boss అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను, మీ భాస్కర్ జనగాం. ఇక ఈ రోజు నుండి మన మాటలు మన తెలంగాణ స్టైల్లో చెప్పుకుందాం మన Big boss రివ్యూస్ని. ఇక ఈ రోజు నామినేషన్ వరకు చూసుకున్నట్లయితే ఈ రోజు బాగా అంటే ఫైర్గా జరిగినట్టు అనిపించింది. ఆ రివ్యూల వరకు చూసుకున్నట్లయితే అబ్బా మణికంఠ పైన అందరూ ఇరుచుకుపడరా అనిపించింది. మణికంఠతో పాటు విష్ణుప్రియకి, నైనికాకి, పృథ్వీరాజ్కి మంచిగా ఓట్లు పడ్డట్టు అనిపించినాయి. నాకు తెలిసి ఈ నామినేషన్లా వాళ్ళే ఉంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ప్రోమో చూసుకున్నట్లయితే కొంచెం Aditya om గారు కొంచెం బాగా మాట్లాడడం జరిగింది. అండ్ మీలో ఫైర్ లేదనగానే వెళ్ళి మంటల చేయబెట్టడం జరిగింది. అరే ఏంది అసలు ఇది, వాళ్ళు నామినేషన్ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా నాకైతే అసలు అర్థమైతలేదు. ఇక దాన్ని పక్క పెడితే ఇక మళ్ళీ Prerana కొంచెం గట్టిగా మాట్లాడుతుంది. ఏదైనా మొన్న కూడా మొన్న మొత్తం ముక్కుసూటిగా చెప్పేసి అనిపిస్తుంది. ఇక తను చెప్తున్నప్పుడు బాగుంది కదా అన్న ఫీలింగ్ అయితే మనకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే Prerana మాట్లాడే విధానం కానీ, అరే ఏదైనా ఉంటే ఏ నువ్వు ఇది కాదు ఇది. ఎందుకంటే మొన్న Nagarjuna సార్ మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ ముగ్గురు పాయింట్ తీసుకున్నప్పుడు కూడా Prerana కొంచెం గట్టిగా మాట్లాడింది, వీళ్ళు ఇలా ఉన్నారు కాబట్టి వాళ్ళ క్లాన్కి ఎవరు వెళ్ళలేదని చెప్పేసి. అది ఇది పక్క పెట్టినట్టయితే ఈ నామినేషన్స్లో కూడా కొంచెం ఆదిత్య గారిని తను అనడం జరిగింది. అండ్ ఎప్పటిలాగే మణికంఠ ఈసారి కూడా నామినేషన్లకు వచ్చిండు. ఇక చేసేది ఏం లేదు, ఎందుకంటే ప్రతి వారం నామినేషన్లు ఉంటాడు. తను ఏదో ఒక చిన్న చిన్న తప్పులు చేయడం కానీ, ఏదో డిసప్పాయింట్ అవ్వడం కానీ ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు నామినేషన్ చేస్తూనే ఉంటారు. ఇక ఇంకేమున్నది, నోటిదూల. నోటిదూల గురించి మన నిఖిల్ విష్ణుప్రియ గురించి మాట్లాడిండు. అక్కడ విష్ణుప్రియ కూడా కొంచెం చమత్కారంగా నోటి దూల గురించి నువ్వు చెప్పడమా అని చెప్పేసి ఒకటి అన్నది. అది అక్కడే జరిగిపోయింది. ఎందుకంటే విష్ణుప్రియ లాస్ట్ టైం కొంచెం చేతికి గాజులు అది అని చెప్పేసి ఒక పాయింట్ అన్నది కదా, అది తీసుకొని నిఖిల్ అన్నాడు అనమాట. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నిఖిల్ చేసిన తప్పు నిఖిల్కి అర్థమవుతలేదు. ఆ తప్పుని తీసుకొచ్చి ఈ నుండి ఇటు తీసుకొచ్చి పెట్టాడు, ఈ నుండి ఇటు తీసుకొచ్చి పెట్టాడు, అది ఏ నుండి తెచ్చి ఎన్నో దగ్గర వెళ్ళిపోతుంది. మళ్ళా ఇక సీత వచ్చి ఏం చేసింది, మన మణికంఠకు నామినేట్ చేయడం. మణికంఠ నామినేట్ చేయడంతో పాటు తన కొంచెం బాడీ స్లాంగ్ ఏంటంటే మణికంఠలా బిహేవ్ చేయడము కొంచెం చెప్పింది అనమాట. తను ఎట్లా చేసి చెప్పించడం, ఇట్లా చేసి ఇట్లా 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 చేసి ఇట్లా ఇట్లా చూపించేసరికి మళ్ళా మణికంఠ కొంచెం పిచ్చలేసింది. ఏ ఏంద్రాబాయ్ నువ్వు ఇట్లా చేస్తున్నావు అన్నట్టుగా మనం అనుకుంటాం కదా, ఆ లెక్కల మణికంఠ ఏంది, నువ్వు నీ లెక్క ఉండు, నువ్వు నా బాడీ లాంగ్వేజ్ అంటే ఇది నా బాడీ లాంగ్వేజ్ నా లెక్కనే ఉంటాను సీత అనడము. దానికి మణికంఠ ఇది నీ బాడీ లాంగ్వేజ్ నువ్వు ఇలా కాదు ఇలాగా అని చెప్పేసి ఇలా అని చెప్పేయడము కొంచెం జరిగిపోయింది అనమాట. కానీ ఒక్కొక్కరికి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది అబ్బా, ఎవరిని ఏం తప్పగా లేవు. ఇప్పుడు నాది నాలా ఉంటుంది, నీది నీలా ఉంటుంది, వేరేటోళ్ళు వేరేలా ఉంటుంది. కొంచెం అది ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నది. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే నామినేషన్ పాయింట్లు వదిలేసి ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారా అనిపిస్తుంది.
చూద్దాం ఏముంది, ఇది కాకపోతే ఇంకోటి ఇంకోటి అట్లా అనుకోవాలి. ఏది స్పోర్టిగా తీసుకోవాలి, నామినేషన్ నామినేషన్ లాగా తీసుకోవాలి, గేమ్ పరంగా తీసుకోవాలి, ఆడుకొని వెళ్ళిపోవాలా. అవన్నీ పక్క పెట్టేసి నువ్వు అది నువ్వు ఇది అని చెప్పుకోవద్దు, పర్సనల్ తీసుకురావద్దు. గేమ్ని గేమ్ పరంగా మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి వీక్ నామినేషన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ వీక్ నామినేషన్ ఎందుకంటే కొంచెం సిల్లీగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ విష్ణు విష్ణుప్రియని నిఖిల్ నామినేట్ చేసే విధానం కరెక్ట్గా లేదు. అంటే ఏదో ఒక చిన్న పాయింట్ తీసుకొచ్చి తను నామినేట్ చేయాలి అన్న ఒక థాట్లో తను పెట్టేసుకున్నాడు. ఆ గేమ్ ఉన్నది. ఇక మణికంఠ అంటే మొన్న అందరు జీరో ఇచ్చేసరికి ఆ రోజు మనం డిసైడ్ చేసుకోవచ్చు. సాటర్డే రోజు అందరూ జీరో జీరో మణికంఠ అని చెప్పేసి పెట్టడము, మణికంఠని జైలు వేయడం ఇవన్నీ జరిగినాయి. అది గుర్తుపెట్టుకొని అందరూ సరిగా ఆడతలేవు, నువ్వు అది లేదు ఇది లేదు, కొంచెం చెప్పింది మర్చిపోతాం అని చెప్పేసి మణికంఠకి ఎట్లయినా నామినేషన్ పెడతాను అందరు తెలుసు. ఇక ఈ వారం నామినేషన్ల వరకు చూసుకున్నట్లయితే నైనిక ఉన్నది నామినేషన్లో. ఎందుకంటే గేమ్లా కూడా సరిగా ఆడట్లేదు ఈ మధ్య, కొంచెం అందరితో కలుస్తలే అని చెప్పేసి అన్నది. మళ్ళీ దానితో పాటు నబీల్ని కూడా నైనిక నామినేట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఆ చీఫ్ అయినందుకు సీతకి నిఖిల్కి ఒక అడ్వాంటేజ్ వచ్చింది. ఆ అడ్వాంటేజ్ వల్ల వాళ్ళిద్దరు నామినేషన్ సేఫ్ అయిపోయారు. కానీ ఏంటంటే జనాలందరికీ నిఖిల్ ఒకసారి నామినేషన్కి వస్తే బాగుండు అన్న ఒక థాట్ ఉంది. కానీ అక్కడ నిఖిల్ అదృష్టం ఏంటంటే ప్రతి వీక్ చీఫ్ అయిపోవడం వల్ల తను నామినేషన్కి వస్తలేడు. తను ఒకసారి నామినేషన్లోకి వస్తే మనకి ఎట్లుంటుంది ఏంది కథ అని చెప్పేసి అంత చూసుకోవచ్చు. అంటే ఎవరెవరు ఎన్ని చేస్తారు, ఎవరెవరు ఎన్ని నామినేషన్స్ చేస్తారు, ఫస్ట్ వీక్ నుండి ఇప్పటి వీక్ వరకు తీసుకొని వస్తారా? ఎందుకంటే ఇన్ని రోజులు వీళ్ళు ముగ్గురు ఆడినట్టే ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది, ఎవరు వస్తారు, వీళ్ళ ఆట ఎలా ఉంటుంది అని వాళ్ళకు కొంచెం డౌట్లు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నామినేషన్కి నిఖిల్ ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే అందరికి కలిగింది. ఇక ఈ వారం నామినేషన్ వరకు చూసుకున్నట్లయితే మొత్తానికి నైనిక, మణికంఠ, Aditya om గారు, విష్ణుప్రియ, పృథ్వీరాజ్ వీళ్ళు మామూలుగా అయితే నామినేషన్లో ఉంటారని అనిపిస్తుంది. ఇక ఈ నామినేషన్ల వరకు ప్రతి ఒక్కరితో గట్టిగానే అనిపించింది. కానీ ఈ వీక్ మనతో కొంచెం మంచిగా రసవత్తరంగా ఉంటుందని అనేది అనుకుంటానా. ఎందుకంటే ఈ అమ్మ ఇచ్చి పడేలా అన్నట్టుగా అనిపించాలా. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఇన్ని రోజులు సోనియా మాట విన్నారు, పృథ్వీ నిఖిల్. ఇక సోనియా వెళ్ళిపోయింది కాబట్టి ఎవరు మంచిగా ఆడతారా లేదా, అసలు వీళ్ళ గైడెన్స్ ఏంది, అసలు వీళ్ళు వీళ్ళ ఆట ఆడుతున్నారా ఆ మాట ఆడుతున్నారా అని చెప్పేసి అనుకుందాం. ఇక అది ఏమవుతుంది ఏమనుకుని చూద్దాం. ఇక ఇట్లనే మరిన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటా. మన JNB మీడియా భాస్కర్ జనగం చూస్తూనే ఉండర్రి, సరేనా? మళ్ళీ వస్తా.